నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి ఉద్యోగ పరంగా అనుకూలంగా ఉంటుంది. సామాజిక గౌరవాలను పొందుతుంటారు. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఆకస్మికమైనటువంటి కొన్ని రకాల మార్పులకు కూడా లోనవుతూ ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేసుకుని తులసీ దళములు సమర్పణ చేయండి. వృషభ రాశి వారు వివిధ రూపాల్లో అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగపరంగా ఉన్నత స్థానానికి చేరుకోగలుగుతారు. గతంలో మీ వలన జరిగిన పొరపాట్లను సరిదిద్దుకునేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఉన్నతాధికారులతో సమావేశమయ్యే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఈరోజు సకాలంలో కొన్ని రకాల సమస్యల నుండి బయటపడేందుకు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే మీకు సహకారాన్ని అందిస్తుంటారో మీ సేవకులు, వారి పట్ల వారి యొక్క అంశాల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉంటూ సహకారాన్ని అందిస్తూ ఉండాలి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు సమకూర్చుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి పసుపు కుంకుమలతో అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేయగలుగుతారు. సమయస్ఫూర్తితో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం వలన మంచి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను చేరుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని గరికతో పూజించటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. ధార్మిక పరమైనటువంటి వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కూడా ఈరోజు ప్రయత్నాలు చేపడుతూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల వలన సంతోషాలు పెరుగుతూ ఉంటాయి. ప్రశాంతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. కుటుంబ కార్యక్రమాలు పూర్తవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు వివిధ రూపాల్లో రాబడి పెరుగుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనుల విషయంలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం అనేది మీకు అవసరమవుతుంది. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తుంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కాత్యాయని అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలో ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబపరమైనటువంటి అభివృద్ధి కోసం కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలు చేపట్టడం, ప్రయోజనాలు సాధించటం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ నృసింహస్వామి వారికి అభిషేకము లేదా అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు వివిధ రూపాల్లో ప్రభుత్వ అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. ఆదాయ మార్గాలు కూడా పెంచుకుంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తే కనుక అన్ని రకాల అడ్డంకులను మీరు అధిగమించుకోగలుగుతారు. తెలియనటువంటి శత్రువులు పెరుగుతూ ఉంటారు. జాగ్రత్తగా మీ కార్యక్రమాలను రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ప్రయాణాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో మళ్లీ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే ఉన్నతాధికారులతో సమావేశమయ్యి కొన్ని రకాల ముఖ్యమైనటువంటి విషయాల గురించి చర్చించే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. సమస్యల్లో ఉన్నప్పుడు ఆందోళన చెందకూడదు. ఓర్పుతో సహనంతో మార్గాలను అన్వేషిస్తే సత్ఫలితాలను సాధించుకోగలుగుతారు. ఎదుటివారు ఎవరో ఏమో అన్నారని చెప్పేసి కృంగిపోకూడదు. ధైర్యంగా ఉండండి. అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ప్రజ్ఞా వివర్ధన స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు ఆరోగ్య విషయాల్లో కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా మీ యొక్క దైనందిన కార్యక్రమాలను రూపొందించుకోవలసిన అవసరాలు ఉంటాయి. బద్ధకాన్ని దూరం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వాయిదా పద్ధతులను సాధ్యమైనంత త్వరగా విడనాడేటటువంటి ప్రయత్నం చేయండి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయంలో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు పెట్టుబడుల గురించి ఆలోచనలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటుంటాయి. తొందరపడి ఎవరిని కూడా విమర్శించకూడదు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.